భాగవతము సప్తమస్కంధము. బాలవేషము దాల్చిన యముడు తెలిపెడు సుయజ్ఞోపాఖ్యానం. అమ్మా, భగవంతుడు ఇదిగో ఈ విధంగా ఉంటాడు, ఈ లక్షణాలతో ఉంటాడు అని నిర్ధారణ చేయగలమా? కానీ అప్పుడప్పుడు అతడు కొన్ని లక్షణాలు పొంది సంసార కర్మబంధాలలో చిక్కుకుని యోగ వియోగాలు అనుభవిస్తూ ఉంటాడు. పుట్టుక, వినాశం, శోకం, వివేకం, చింత, స్మరణం అనేవి అనేక విధాలు. ఈ పరమార్థమును వివరించడానికి పెద్దలు ప్రేతబంధు యమ సంవాదం అనే కథను చెప్తారు. ఆ కథను చెప్తాను విను. ఉసీనర దేశంలో సుయజ్ఞుడు అనే రాజు ఉండేవాడు. అతడు ఒక యుద్ధంలో శత్రువుల చేతికి చిక్కి మరణించాడు. ఆ మహారాజు యొక్క రత్న కవచం చిరిగిపోయింది, ఖడ్గం విరిగిపోయింది, రత్నహారాలు పెరిగిపోయాయి, ఆభరణాలు సురిగిపోయాయి. వక్షస్థలం భయంకరమైన వాడి అయిన బాణాల దెబ్బలకు గాయపడిపోయింది. ఆ గాయాల నుంచి రక్తం ప్రవహిస్తూ ఉన్నది. కళ్ళలో కదలిక లేదు, నిశ్చలంగా రెప్పపాటు లేకుండా ఉన్నాయి. అందమైన అతని ముఖమంతా దుమ్ము కొట్టుకుపోయి ఉన్నది. కేశజాలం చిందర వందర అయ్యింది. దంతాలు బిగుసుకుపోయాయి. దీర్ఘములైన అతని బాహువులు తెగి నేల మీద పడ్డాయి. ప్రాణం లేని ఆ ఉసీనర రాజు శవం చుట్టూ చేరి అతని భార్యాపుత్రులు బంధుజనులు విలపించసాగారు. ఆకాంతలు తలలు బాదుకొని ఏడుస్తున్నారు. వారి సుందరమైన కేశబంధాలు వికారంగా రేగి చిందరవందర అయినాయి. పాలిండ్లపై ఉండే ముత్యాల హారాలు తెగి జారిపోయాయి. చేతులతో గుండెలపై బాదుకుంటూ హృదయ విదారకంగా విలపిస్తున్నారు. హా నాథా నాథా అని భర్త పాదాలపై పడి అనేక విధాల గతస్మృతులు తలచుకొని తలచుకొని దుఃఖించసాగారు. బాష్పధారలు పాలిండ్లపై బడి ప్రాకి కుంకుమలేపం కరగి వ్యాపిస్తుండగా కన్నీరు మున్నీరుగా రోదించసాగారు. పాపరహిత ప్రజలను సంపదలతో సంతోషంతో పరిపాలించడానికి బ్రహ్మ నిన్ను సృష్టించాడు. ఆ చతుర్ముఖుడే ఈనాడు నిన్ను నిర్దయగా నిర్మూలించాడు. ఇక ప్రజలకు దిక్కెవరు? ఈ కుమారులకు మాకు ఆధారం ఎవరు? ఓ మహీపాల, నీ వంటి వ్యక్తి జనులను, బంధుజనులను, పుత్రమిత్ర కళత్రాదులను దుఃఖసాగరంలోకి త్రోసి వెళ్ళవచ్చునా? ఓ ప్రాణనాథ, నీ వియోగంలో మాకు క్షణాలు సంవత్సరాలుగా గడుస్తాయి. పరలోకం నుంచి నీవు తిరిగి రాకపోతే మాకు ఈ లోకంతో పని ఏమున్నది? మేము ఎలా బ్రతకగలం? నీవు లేని ఈ లోక జీవనం మాకు ఒక్కరలేదు. అగ్నిలో సహగమనం చేసి మేము నీ చరణ సన్నిధికి చేరుకుంటాము అని ఈ విధంగా సుయజ్ఞుని భార్యలు బంధువులు అతని శవం చుట్టూ చేరి విలపిస్తున్నారు. ఇంతలో సూర్యుడు అస్తమించే వేళ అయ్యింది. ఆ సమయంలో వారి రోదనం విని విప్రబాలుని వేషంలో యముడు వచ్చాడు. వారి దగ్గరకు వెళ్ళి ఓదారుస్తూ ఇలా బోధించసాగాడు. అజ్ఞానులారా, ఎక్కువగా మక్కువ పెంచుకొని కాలం తీరిపోయిన వారి కోసం ఇంతగా దుఃఖించటం చోద్యంగా ఉన్నది. దేహం ధరించిన ప్రతివాడు పుట్టటం గిట్టటం సహజం. మీరంతా నిత్యం చూస్తుంటారు కదా. పుట్టిన తర్వాత గిట్టని ప్రాణి అంటూ ఉంటుందా? మీరు చనిపోని వారిలాగా చనిపోయిన వారి కోసం విలపిస్తారేమిటి? మృత్యువును తప్పించుకోవడం ఎవరికీ సాధ్యం కాని పని. ప్రాణి ఎక్కడ నుంచి వచ్చాడో మళ్ళీ అక్కడికి పోవడం తప్పని సరికదా. ఒకవేళ తల్లిదండ్రులను విడిచిపెట్టి చిన్నప్పుడే ఘోరమైన అడవిలో పెద్ద పెద్ద తోడేళ్ల లాంటి క్రూర మృగాల మధ్య ఉన్నా ఆ పరమేశ్వరుని దయ ఉంటే సురక్షితంగా ఉంటాం. ఎలాగంటే తల్లి గర్భంలో ఉన్న శిశువులను ఎవరు పోషిస్తున్నారు? ఆ భగవంతుడే. అలాగే మనం అడవిలో ఎక్కడ ఉన్నా కూడా ఆ పరమాత్ముడే రక్షిస్తుంటాడు. సర్వత్రా సర్వవిధాలా ఆయనే రక్షకు. ఈ విశ్వమును సృష్టించేది, రక్షించేది, నశింపజేసేది ఎవడో, అనంతమూర్తి ఎవడో, బ్రహ్మాండానికి అధిపతి ఎవడో వాడే లీలావిలాసంగా ఈ లోకాన్ని రక్షిస్తూ పోషిస్తూ ఉంటాడు. ధనమును వీధిలో పడవేసిన దైవయోగం బాగుంటే సురక్షితంగా ఉంటుంది. గీత బాగుండకపోతే ఇంట్లో మూల భద్రంగా దాచిపెట్టినా మటుమాయమైపోతుంది. అలాగే దుర్బలుడు అడవిలో ఉన్న భగవంతుని కృప ఉంటే ఆయురారోగ్యాలతో వృద్ధి పొందుతుంటాడు. అది లేనివాడు సౌధాల లోపల రక్షక భటులతో రక్షింపబడుతున్న రాజైనా మరణిస్తాడు. భగవంతుని తత్వం ఎవరికీ అర్థం కాదు. పరమాత్ముడు ఉండవచ్చు, ఉండకపోవచ్చు. అయినా ఈ ప్రాణికోటి కాలానికి కర్మకు వశమైపోయి ఈ బ్రహ్మాండ చక్రంలో ప్రవర్తిల్లుతుంటుంది. ఆ ఆత్మస్వరూపుడు త్రిగుణాలకు లోబడినవాడు కాడు. ఆ గుణాలకు అతీతుడైన విశ్వనాథుడాతడు. ఆ స్వామి ఎవరూ చేరుకోలేని ఒక దివ్యమైన స్థానంలో ప్రకాశిస్తూ ఉంటాడు. భూమి, నీరు, అగ్ని, గాలి, ఆకాశములను ఐదింటికి పంచభూతాలు అని పేరు. మానవుని శరీరం ఈ పంచభూతాలతో తయారయ్యింది. అంటే భూమి నుంచి చర్మం, మాంసం వంటివి, నీటి నుంచి మూత్రం, రక్తం వంటివి, అగ్ని నుంచి ఆకలి, దాహం వంటివి, గాలి నుంచి కదలటం, నడవడం వంటివి, ఆకాశం నుంచి కామం, క్రోధం వంటివి ఏర్పడ్డాయి. ఇవన్నీ కలిసి మానవ శరీరం అయ్యింది. పంచభూతాలతో తయారయ్యిన ఈ దేహం ఒక భవనం వంటిది. ఈ భవనం వంటి శరీరంలో ఆత్మపురుషుడు పూర్వకర్మానుసారి అయి ప్రవర్తిస్తూ ఉంటాడు. కాలం తీరిపోగానే ఈ భవనం నుంచి వెళ్ళిపోతాడు. దేహం అశాశ్వతం, అందులోని ఆత్మస్వరూపుడు శాశ్వతుడు. ఎప్పటికైనా దేహం చెడిపోతుంది, కానీ లోపలి ఆత్మారామునకు మాత్రం నాశనం లేదు. పురుషుడు దేహం వేరువేరే కానీ ఎప్పుడూ ఒకటి కాదు. అరణిలో అగ్నిదాగి ఉన్నట్టు, శరీరంలో వాయువు ఉన్నట్టు, తామరతోడు లోపల శూన్యం ఉన్నట్లు దేహంలో దేహి వేరుగా విలసిల్లుతుంటాడు అని చెబుతూ బ్రాహ్మణ బాలకుని రూపంలో ఉన్న యముడు ఇంకా ఇట్లా అన్నాడు. ఓయి, మీకేమి వెర్రిబట్టిందా?
ఈ భూపాలకుడు నిద్రిస్తుంటే పిచ్చిగా విలపిస్తారేమిటి? మాటలు పలికే, మాటలు వినే జీవుడు మాత్రం ఎప్పుడో వెళ్ళిపోయాడు. ప్రాణానికి మూలమైనటువంటి వాయువు ఉన్నా ఆ వాయువు విడిగా భాషించలేడు, ఆకర్ణించలేడు. జీవుడు ప్రాణానికి దేహానికి వేరుగా ఉండి కూడా ముఖ్యుడై ఇంద్రియ ప్రభావంతో తేజరిల్లుతుంటాడు. ఆ ఆత్మస్వరూపుడు పంచభూతాలను, పంచేంద్రియాలను, మనస్సును, లింగదేహమును విలాసంగా ధరిస్తాడు, మళ్ళీ విడిచిపెడతాడు. అసలు ఈ ప్రపంచ చక్రం తిప్పేవాడు వేరుగా ఉంటాడు. అతడు సర్వాధిపతి. కాబట్టి దీనికోసం మీరు బాధపడటం, దుఃఖించటం అవివేకం. ఎప్పటి వరకు ఆత్మ దేహమును ధరించి ఉంటుందో అప్పటి వరకు ఈ కర్మయోగం జరుగుతూనే ఉంటుంది. ఆ తరువాత ఆత్మ దేహమును విడిచిపెట్టగానే ఈ బంధాలన్నీ తెగిపోతాయి. వీటితో సంబంధమే ఉండదు. ఈ మాయాయోగం వల్ల చలించే హృదయంతో కుమిలిపోవటం వృధా కదా. అజ్ఞానాంధులైన కొందరు ఆ మహామాయ అనే భ్రాంతిలో పడి తల్లిదండ్రులపై, భార్యాపుత్రులపై, స్నేహితులపై, ఆశ్రితులపై అనురాగాలు, అనుబంధాలు పెంచుకొని ఇళ్ళు, వాకిళ్ళు, సంపదలు, సామ్రాజ్యాలు సంపాదించుకుంటారు. ఎక్కడైనా కలలో కనిపించిన సంపద యథార్థం అవుతుందా? కర్మానుబంధం ఉంటే సంయోగం కలుగుతుంది. కర్మఫలం అనుభవించాక బంధం విడిపోయి వియోగం ఏర్పడుతుంది. ఈ మాయా ప్రపంచ రహస్యం తెలుసుకున్న మునులు, జ్ఞానులు శాశ్వతమైన వాటిని గురించి సంతోషించరు, అశాశ్వతమైన వాటిని గురించి దుఃఖించరు. అజ్ఞానులు, అవివేకులు మాత్రం సంయోగం కలిగితే పొంగిపోతారు, వియోగం కలిగితే కృంగిపోతారు. పూర్వం ఒక అడవిలో ఒక కిరాతుడు ఉండేవాడు. వాడు పక్షులను వేటాడి జీవిస్తూ ఉండేవాడు. ఒకనాడు సూర్యోదయం కాగానే వాడు వేట కోసం బయలుదేరాడు. వలలు, ఉరిత్రాళ్లు, జిగురు కండెలు తీసుకున్నాడు. చద్ది చిక్కం చంకకు తగిలిచ్చుకున్నాడు. విల్లంబులు చేతబట్టాడు. అలా వచ్చే కిరాతుణ్ణి చూసి చూడగానే ఎక్కడి పిట్టలు అక్కడ పారిపోతున్నాయి. వాడు దాగి దాగి పొంచి పొంచి అడవి లోపలికి చేరుకున్నాడు. అలా అడవిలోకి వెళ్ళి ఒక చోటు చూసుకున్నాడు. అక్కడ పట్టుదలతో ఒక తడిక మాటు చేసుకున్నాడు. చాటుగా ఉరిత్రాళ్లతో వలలు పన్నాడు. వలలో చిక్కిన పిట్టలను పట్టుకుని రెక్కలు విరిచి సంచిలో వేసుకుంటూ పక్షుల పాలిటి యముడిలాగా అడవి అంతటా తిరగటం మొదలుపెట్టాడు. రకరకాల పిట్టలను వేటాడుతున్నాడు. ఇంతలో ఒకచోట కాలం తీరిన అడవి పిచ్చుకల జంట వీడి కంటబడింది. అందులో ఆడపిచ్చుకను ఉరిపన్ని రెక్కలు విరిచి చిక్కల్లో పడేసుకున్నాడు. అది చూచి చెట్టు మీద ఉన్న మగ పిచ్చుక ఆడపిచ్చుకతో దుఃఖంతో ఇలా పలికింది. ఓ ప్రియురాలా, ఈ అడవిలో ఎక్కడో ఇంత మేత మేసి ఒకరికి అపకారం తలపెట్టకుండా జీవిస్తున్నాం. మనం ఏ పాపం ఎరుగం కదా. కఠిన హృదయుడైన బ్రహ్మ మనలను ఈ బోయవాని చేతిలో చావమని వ్రాశాడు కాబోలు. ఆ పాపపు దేవుని దృష్టిలో కూడా మనం ఇంత బరువైపోయాం. ఓ సుకుమారి, ఏమి చెప్పమంటావు? నేనిక ఏమి మాట్లాడగలను? ఆ దేవుడు మనల్ని అందరినీ ఈ కిరాతుని వలలో పడవేసి ఒక్కసారిగా చంపకూడదు. నిన్నొక్కదాన్నే వలలో పడేసి మనకు తీరని ఎడబాటు కలిగించాడు. వక్రబుద్ధిలో ఆరితేరిన ఆ విధి యొక్క చేతలను ఏమనవచ్చు? అయ్యయ్యో, మన పిల్లలకు ఇంకా రెక్కలు కూడా రాలేదే. తెల్లవారిన దగ్గర నుంచి ఆహారం లేక ఏడుస్తూ ఉంటాయి. గూటి నుండి ఎటన్నా వెళ్ళటానికా? ఎగరడం చేత కాదు. అమ్మ ఆహారం పట్టుకుని ఇదిగో ఇటువైపు వస్తుంది అని ఒకటే ధ్యాసతో కళ్ళార్పకుండా నిక్కి నిక్కి నాలుగు దిక్కులు చూస్తున్నాయి. అతిదీనమైన వీని ముఖాల్ని ఎలా చూడాలి? కడుపు తరుక్కుపోయే వీటి రోదనం ఎలా భరించగలను అని ఈ విధంగా ఆడపిచ్చుకను చూచి మగపిచ్చుక గద్గద స్వరంతో శోష వచ్చేలాగా దుఃఖిస్తూ ఉన్నది. ఆ మగపిచ్చుకను అప్పుడే బోయవాడు చూసి వేగంగా బాణం సంధించి నేల కూలేలాగా కొట్టాడు. ఆయువు తీరిపోయిన ఆ మగపిచ్చుక బోయవాని బాణం దెబ్బకు కెవ్వున అరుస్తూ నేల మీద పడిపోయింది. అంతే, కాలం మూడితే ఎంతటి గుణవంతుడైనా బలవంతుడైనా ధనవంతుడైనా మరణించక తప్పదు కదా. ప్రాణం పోకడా వాన రాకడా తెలియదంటారు. మృత్యువు ఏ రూపంలో ఎప్పుడు వస్తుందో ఎవ్వరికీ తెలియదు. మీరు మీ సంగతి మరచిపోయి చనిపోయి నేల మీద పడి ఉన్న ఈ మహారాజు శవం చుట్టూ చేరి శోకించటం వ్యర్థం. ఓ దుఃఖితులారా, వెళ్ళిపోండి. ఇలా మీరు 100 సంవత్సరాలు విలపించినా మీ నాథుని చేరుకోవడం దుర్లభం. చనిపోయిన వారు తిరిగి లేచి వస్తారా అని ఈ విధంగా మాయాబాలకుడులాగా వచ్చి మాట్లాడుతున్న యముని ఊరడింపు మాటలు విని సుయజ్ఞుని బంధువులు చాలా ఆశ్చర్యపోయారు. ఈ విశ్వం శాశ్వతం కాదని తెలుసుకున్నారు. శోకం మానుకొన్నారు. కర్తవ్యం ఆలోచించి సుయజ్ఞ మహారాజుకు ఉత్తరక్రియలు చేసి వెళ్ళిపోయారు. యముడు అంతర్ధానమయ్యాడు అని చెప్పి హిరణ్యకశిపుడు తన తల్లిని తమ్ముని భార్యలను చూచి ఇంకా ఇలా పలికాడు. ప్రాణులకు పరతత్వ చింతన లేకపోవడం చేత మనవాళ్లు అని ఇతరులు అని తేడాగా భావిస్తారు. ఎవరు పరులు, ఎవరు తనవారు, వారు మేము అని అజ్ఞానులు మాత్రమే అనుకుంటారు. ఆలోచిస్తే అందరూ ఒకటే అని హిరణ్యకశిపుడు వివరంగా చెప్పగానే దితి ఆమె కోడళ్ళు దుఃఖం దిగమ్రంగారు. తత్వం తెలుసుకున్నారు. చనిపోయిన వాని కోసం విలపించడం మానుకుని అచట నుండి వెళ్ళిపోయారు అని నారదమునీంద్రుడు ధర్మరాజుతో ఇలా చెప్పసాగాడు. హిరణ్యకశిపుడు తాను వార్ధక్యం రాకుండా చావు లేకుండా బ్రతకాలని, త్రిలోకాలను ఎదురు లేకుండా పరిపాలించాలని, బాహుబలంతో శత్రువులను జయించాలని, సింహ పరాక్రమం పొందాలని నిశ్చయించుకున్నాడు. ఇటువంటి కోరికలతో ఆ రాక్షస రాజు మందర పర్వతపు చర్యలపైకి వెళ్ళాడు. అక్కడ ఒక చోటు చూసుకున్నాడు. కాలి బొటన వ్రేలిపై నిలబడి రెండు చేతులతో ఆకాశం వంక చూస్తూ ఘోరమైన తపస్సు చేయటం మొదలుపెట్టాడు. అప్పుడు ఆ హిరణ్యకశిపుడు పొడవైన ఎర్రని కేశపాశాలతో తేరి చూడడానికి శక్యం కాకుండా ఉన్నాడు.
ప్రళయకాలంలో అతి తీక్షణ కిరణాలతో ప్రకాశించే చండ ప్రచండమైన సూర్యబింబంలాగా ప్రకాశిస్తున్నాడు. లోకానికి భయం కలిగించే దారుణమైన తపస్సు చేయసాగాడు. దేవతలు తమ తమ ప్రదేశాలలో ఉండి చూస్తున్నారు. ధన్యుణ్ణి. నమస్కారం. మీ ఊటుకూరు జానకి రామారావు.